ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వాస్తవంగా తెలంగాణ సాధించుకున్నది మన నీళ్లు మనకే, మన నియమాలకు మనమే, మన నిధులు మనకే అని అనుకున్నాము. ఆ క్రమంలోనే జాబ్ చేస్తున్న వాళ్ళందరికీ కొత్తగా ప్రమోషన్ వస్తాయి, మా జీవితాలు బాగుపడతాయి. మరియు ప్రమోషన్ వచ్చిన తర్వాత ఏర్పడ్డ ఖాళీలను నింపడానికి కూడా చదువుకున్న నిరుద్యోగులు కూడా భృతి అంటే జాబు కల్పించే ఛాన్స్ ఉందని ఆశతో అందరూ ప్రాణాన్ని తెగించి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అందులో మీ పవర్ కోటేశ్వరరావుగా ఒక ఉద్యోగిగా నేను కూడా కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్నాను. పుస్తకాలు, సీడీలు, వీడియోలు అంటే అప్పుడు పుస్తకాల రూపంలో చిన్న చిన్న పుస్తకాలు కూడా తయారు చేసి ఉస్మానియా యూనివర్సిటీతో సహా కొన్ని మారుమూల గ్రామాలు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా మేము కొన్ని ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్న వీడియోలు కానీ ఇప్పుడు వీడియోలు దీంట్లో నా దగ్గర రెడీగా లేదు, కానీ ఆ వీడియోలు కూడా ఉన్నాయి. ఆ ఒకనొక సందర్భంలో నేను వీడియోలో పాల్గొన్న నైటు ఒకనొక సందర్భంలో కాంపౌండ్ సాక్షిగా మా విద్యుత్ సంస్థ దగ్గర జరిగిన ఒకే ఒక కాగడాల ప్రదర్శనలో పాల్గొన్న ఎగ్జాక్ట్లీ 10వ రోజు నా మీద దాడి జరిగి నాకు ఆదాయానికి మించి ఆస్తులున్నాయని కేసు బుక్ చేశారు. కానీ ఒక్క రూపాయి కూడా సీజ్ చేయలేదు, బంగారం కానీ ఏది సీజ్ చేయకుండా రిటర్న్ ఇచ్చేశారు. అయినప్పటికీ ఇప్పుడు దాకా ఆ కేసులో చికాపడటం బాధ కలుగుతుంది. నాలాగా ఎంతోమంది ఎందరెందరో బాధపడుతూ ఉన్నారు. కానీ మన గౌరవ కేసీఆర్ గారు అట్టి సందర్భములో తెలంగాణ రాకముందు అంటే 2013-12 ఆ ప్రాంతంలో ఇటువంటి కేసులన్నింటినీ తుంగులో తొక్కేస్తా అన్నారు. ఆ వీడియో నేను వెతుకుతున్నా దొరకలేదు. అటువంటి మాట మాట్లాడిన కేసీఆర్ గారు మాట మార్చి లేదా మైమరిచి లేదా మరిచిపోయి అటువంటి కేసులు జోలికి పోకుండా తొలగించుకోకుండా అట్నే ఉండటం బాధాకరం. ఎప్పుడు ఎవరైనా మాట్లాడితే ఏం మాట్లాడతారు? అయ్యా నీ మీద ఎఫ్ఐఆర్ అయిందా? అరే బాబు కొద్దిగా జ్ఞానంతో ఆలోచించండి. ఎవరైనా సరే కేసు ఎట్లా అయింది? మామూలుగా బయట వాళ్ళైతే వాళ్ళు పోలీస్ స్టేషన్ పోతారు, ఎఫ్ఐఆర్ అయింది. మా మీద మేము డైరెక్ట్గా కేసు చేయడం చేతకాక అప్పుడు the then తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర పాలకుల చేత ఎందరెందరో మీద కేసులు బుక్ చేశారు. అటువంటి కేసులను తొలగించకపోగా చాలా ఇంకా ఇబ్బందులు పాలు చేయడం బాధాకరం. కానీ ఇటువంటి విషయాన్ని కేసీఆర్ గారు స్వయంగా చెప్పినా కూడా మర్చిపోవడం ఇంకా బాధాకరం, శోచనీయం, విడ్డూరం. ఇటువంటి విషయంపై ఇప్పుడు మాట్లాడే కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ లేదా ఇప్పుడు మాట్లాడేటటువంటి అంటే అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ మరియు హరీష్ రావు గారు కూడా అయోమయంలో పడటం బాధాకరం. తండ్రి గారు చెప్పిన మాటని ఎస్ నాన్నగారు మీరు ఇట్లా చెప్పారు, ఇగో లేదా మామగారు మీరు ఇట్లా చెప్పారని హరీష్ రావు ఇటు కేటీఆర్ గారు కేసీఆర్ దృష్టికి తీసుకురాకపోవడం బాధాకరం. ఇటువంటి కేసులని తొలగించకపోక ఇంకా ఇబ్బందులు పడుతున్న ఎందరో మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఎందుకంటే డైరెక్ట్గా కేసులు ఉద్యోగస్తుల మీద పెట్టడం చేతకాక తప్పుడు మార్గంలో ఇట్లాంటి ఏదో రకంగా రకరకాల కేసులో ఇబ్బందులు పాలు చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
నేను ఒక్కనే కాదు, నాలాగా ఎందరో వందల మంది ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఏకమై ఇంకా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని కలవాలనే ఉద్దేశంతో అందరూ ముక్కోమ్మటిగా జమ కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే అయోమయంలో ఉన్నటువంటి కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు ఇప్పటికైనా జ్ఞానంతో ఆలోచించి, ఎప్పుడైతే కేసీఆర్ గారు తెలంగాణ రాకముందు ఇటువంటి కేసులను తుంగలో తొక్కుతా, బురదలో తొక్కుతా, హుసేన్ సాగర్లో తొక్కుతా అని అన్న మాటలు ఉన్నాయో, ఇటువంటి మాటలని అయోమయం నుంచి బయటకు వచ్చి కేసీఆర్ నాయనా నీ వల్ల మా పరువు పోయింది, ఇప్పటికైనా రేవంత్ రెడ్డి మగాడు నాయన, మగాడు కాబట్టే 2009 నుంచి 2014 వరకు ఉన్నటువంటి అన్ని కేసులని తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఉద్యోగస్తులందరూ ఏకమై ఇప్పటికైనా సరే మన గౌరవనీయులైన పూజ్యులైన మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయే విధంగా అందరూ ఏకతాటిగా ముందుకు జమ కావాల్సిన, అందరూ ఏకమవ్వాల్సిన అవసరం ఉందని ప్రతి ఒక్క ఉద్యోగికి మీ హక్కులని కాపాడే క్రమంలో తెలంగాణలో ఏ విధంగా మనము దెబ్బతిన్నాము, తెలంగాణలో అక్రమ కేసులు అంటే రకరకాల కేసులు ఏ విధంగా ఇబ్బంది పడ్డామనే విషయాన్ని మన గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అందరికీ వేడుకుంటూ, అందరూ మేలుకొని అందరూ జమ కావాల్సిన, గుమిగూడాల్సిన, ఏకమై గొంతెత్తి చాటాల్సిన సమయం ఆసన్నమైందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి విన్నపం, దయచేసి అందరం ఏకం కావాలి. ఈ అంధకారంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు మరియు మనల్ని మభ్యపెట్టి మనల్ని అంధకారంలో, మన జీవితాన్ని అంధకారంలో చేసినటువంటి కేసీఆర్ గారికి గుణపాఠం అయ్యే విధంగా మనమందరం ఏకమై రేవంత్ రెడ్డి గారి ద్వారా మన సమస్యను పరిష్కరించుకోవాల్సిన సమయం ఉంది. కాబట్టి అందరం ఏకమై ముందుకు నడవాలని మనసారా కోరుకుంటున్నాను. మీ POWER KOTESWARA RAO. జై హింద్, జై తెలంగాణ, జై జై తెలంగాణ.